పంచాయతీ ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చూడాలి. ఏం చెప్తున్నారు ఇక్కడ అంటే బీజేపీలో బీఆర్ఎస్ విలీనం. ఎవరు చెప్తున్నారు? ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. అంటే ముఖ్యమంత్రి గారికి వాళ్ళ తాత ఏమైనా కలలచ్చి చెప్పిండా? వాళ్ళ ముత్తాత ఏమన్నా కలలచ్చి చెప్పిండా? లేకపోతే వాళ్ళ తాత ఏమన్నా కలలచ్చి చెప్పిండా? లేకపోతే రేవంత్ రెడ్డికి కేసీఆర్ ఏమన్నా ఫోన్ చేసి చెప్పిండా? ఏం రాబాయ్ ఇది? ఏమైనా ఇష్టం వచ్చినట్టు వాడు శిల్క పలకలు పలకడానికి ఇదేమన్నా జ్యోతిష్యమా? పెట్టుకోరు, జ్యోతిష్యమే పెట్టుకోరు, మీరు పెట్టుకోరు, మేము ఏమన్నా అద్దంటామా? ఆయన ఎవరు వేణుస్వామి పెట్టుకున్నాడు కదా, అట్లా మీరు కూడా పెట్టుకోరు. రేవంత్ జ్యోతిష్యాలయం అని, ఈయనే బండి సంజయ్ జ్యోతిష్యాలయం అని మీరు పెట్టుకోరు, మేమన్నా అద్దంటామా? మేమన్నా అద్దంటామా? బాగా జాప్తుగా అడుగుతున్నాం. ఏమని చెప్పిండి ఈయన అంటే ఒకసారి నూరి సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. ఏమని సంచలన వ్యాఖ్యలే? ఆయనను ఎవరు పట్టించుకుంటే ఆయన ఎవరు అంటే టాపిక్ డైవర్షన్కే కేర్ ఆఫ్. ఆయన ఏంది అంటే డైవర్షన్ రాజా. అసలు నేను చెప్పాలంటే ఆయన కట్టింగ్ మాస్టర్. రుణమాఫీ కట్ చేసిండు కదా, 25 లక్షల మంది, 47 లక్షలు అని చెప్పింది ఆయనే, 22 లక్షలు అని చెప్పింది ఆయనే. ఏంది కేసీఆర్కు గవర్నర్ పదవి, కేటీఆర్కు కేంద్ర మంత్రి పదవి, హరీష్ రావుకు ప్రతిపక్ష నేత పదవి, కవితకు బెయిల్ వస్తుంది, ఢిల్లీలో కీలక వ్యాఖ్యలు చేసిన రేవంత్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఎవరు చెప్పింది ఇది? ఒక్కసారి దీని గురించి మనం మాట్లాడాలి. ఇది చాలా పెద్దమైన విషయం. ఓ సన్నాసిగాడు కలిసి ఓ నలుగురు సన్నాసులు మోపై తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమ పార్టీని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. వీళ్ళ మీద మామూలు కేసులు పెట్టద్దు, మా భయంకరమైన కేసులు పెట్టాలి వీళ్ళట. ఒక్కసారి నూరి రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీలు బీఆర్ఎస్ పార్టీ మీద వరుసగా సంచలన కామెంట్లు చేశాయి. స్వాతంత్ర్యోత్సవ దినోత్సవం సందర్భంగా నిన్న పరేడ్ గ్రౌండ్లో జరిగిన వేడుకలలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి ఎట్ హోం కార్యక్రమం ముగిశాక ముందే హడావిడిగా ఢిల్లీకి వెళ్లారు. అసలు నీకు తెలంగాణలో ముఖ్యమంత్రి పదవి ఇచ్చింది ప్రజలు, కానీ నువ్వు ఏడుంటావు? ఢిల్లీలో ఉంటావు. ఏది తుమ్మినా ఢిల్లీ, దగ్గినా తుమ్మి, ఎటు పోయినా నువ్వు ఢిల్లీ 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 అని పోతావు. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ ఈ విషయం తెలుసు. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా నువ్వు ఏంది అంటే మీది తెలంగాణ పరిపాలన కాదు, ఈ ప్రాంత బిడ్డల పరిపాలన కాదు, మీదేంది అంటే ఢిల్లీ పరిపాలన, ఢిల్లీకి సంబంధించిన పరిపాలన తప్ప ఇక్కడ మీరు చేయరు. వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించాలి, ఒకసారి చదువుతాయి చూడండి. శుక్రవారం నాడు ఉదయం ఢిల్లీలో మీడియాతో మాట్లాడిన సీఎం రేవంత్ బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం కానుందంటూ కామెంట్లు చేశారు. త్వరలోనే బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ కలవబోతుంది, కేసీఆర్ కుటుంబానికి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మంచి పదవులు కట్టబెట్టబోతుందని అన్నారు. కేసీఆర్కు ఏదైనా రాష్ట్రానికి గవర్నర్ పదవి, కేటీఆర్కు అసెంబ్లీలో ప్రతిపక్ష నేత, కవితకు బెయిల్ ఇస్తారు, రాజ్యసభకు సీటు కూడా రాబోతుందని జోస్యం చెప్పారు. గతంలో సైతం బీఆర్ఎస్ పార్టీ విలీనం కాబోతుందని మాట్లాడిన సీఎం తాజాగా మరోసారి ఢిల్లీ వేదికగా వ్యాఖ్యలు చేస్తారు. నేనేమంటున్నా అంటే రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీలోకి వస్తాడు. నేనేమంటున్నా అంటే ఈయన చేసిండు కదా బీజేపీలోకి బీఆర్ఎస్ విలీనం అంటూ ఈయన చెప్పిండు. నేనేమంటున్నా అంటే కాంగ్రెస్ బీఆర్ఎస్లో విలీనం అని నేనంట. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్లో విలీనం కాబోతుంది. ఈ కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్లో విలీనం చేస్తాడు రేవంత్ రెడ్డి. మరి ఇప్పుడు ఓకేనా మీకు? ఇది ఓకే అయితే మాకు అది ఓకే.
కాంగ్రెస్ పార్టీని, తెలంగాణ కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ బీఆర్ఎస్లో విలీనం చేస్తాడు. ఇది మీకు ఓకేనా? ఇది మీకు ఓకే అంటే ఇది మాకు ఓకే. మరి చెప్పుర్రి, మేము కలుస్తున్నామని మీరు ఎట్లా అడ్డగోలు ప్రచారం చేస్తున్నారంటే ఈయనకు పరిపాలన మీద ఫస్ట్ గ్రిప్ లేదు, పరిపాలన వ్యవస్థ చెయ్యరాదు, పరిపాలన ఎట్లా చేస్తారో కూడా తెలియదు. తెలంగాణలో మొత్తం సమస్యలు ఉన్నాయి, దాని నుండి టాపిక్ డైవర్షన్ కావాలి. దానికోసం బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అనే కొత్త నాటకం స్టార్ట్ చేసిలు. ఎవరు స్టార్ట్ చేసిలు అంటే ఇద్దరు పాత దోస్తులు కలిసి దీన్ని ఎట్లనైనా తెలంగాణలో చేసిన పరిస్థితి కనబడింది. ఇక్కడ వాస్తవం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్లో విలీనం చేయాలి అసలు. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది బీఆర్ఎస్, తెలంగాణ రాష్ట్రాన్ని ఇక్కడ పూర్తి స్థాయిలో 10 ఏళ్ల పాటు అద్భుతంగా పరిపాలన చేసింది బీఆర్ఎస్. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రం రావడం వల్ల వీళ్ళకి పదవులు వచ్చినాయి కాబట్టి వీళ్ళందరూ కాంగ్రెస్ అంతా మొత్తం ఎలా బీఆర్ఎస్ పార్టీలో విలీనం చేయాలి. ఇది బాగున్నదా మీకు? వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా మాట్లాడారు.